హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో జడ టైప్ అల్లిక టైప్ పట్టీలు చూపిస్తున్నాను చూడండి. అందులో మోడల్స్ ఉంటాయి, సన్న టైప్ అనమాట. ఇవి జడలకి వస్తాయి, అక్కడక్కడ మువ్వలు వస్తాయి. ఈ మోడల్ పట్టీలు జడ టైప్ అనమాట, అల్లిక టైప్. ఇందులోనే మువ్వలు వస్తాయి, గల్ సౌండ్ వస్తుంది, మువ్వల సౌండ్. అక్కడక్కడ చిన్న చిన్న పిందిరిలాగా ఉంటుంది. దీని వెయిట్ వచ్చి 38 గ్రాములు. వీటి కాస్ట్ వచ్చి 3500 అవుతుంది. అలాగే నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. జడ టైపులోనే ఇయో మోడల్ అనమాట. వీటికి మువ్వలు అవి రావు, అక్కడక్కడ చిన్న చిన్న పిందిల్లాగా వస్తాయి, వచ్చి ఎనామిల్ పెయింట్లు వస్తాయి. ఈ పట్టీల వెయిట్ వచ్చి 44 గ్రాములు. అలాగే వీటి కాస్ట్ వచ్చి 4000 పడుతుంది. ఈ పట్టీ మోడల్ చూసారా ఎంత అందంగా ఉందో, కాలు కట్టుకోవటం ఇంకా అందంగా ఉంటుంది. ఈ జడ టైప్ అల్లికి పట్టీలు అనమాట. వీటికి చిన్న మువ్వలు వస్తాయి, సౌండ్ రాదు. ఎనామిల్ పెయింట్లు వచ్చినాయి, ఇవి కూడా చాలా బాగుంటాయి. వీటి వెయిట్ వచ్చి 36 గ్రాములు. అలాగే వీటి కాస్ట్ వచ్చి 3400 పడుతుంది. టైప్ అనమాట, వెడల్పు వస్తాయి ఈ పట్టీలు. అక్కడక్కడ పిందిల్లాగా వచ్చినాయి, మువ్వలు వచ్చినాయి చూసారా. ఫ్లవర్స్ టైప్లో వచ్చి ఎనామిల్ పెయింట్లు వచ్చినాయి. వీటి వెయిట్ వచ్చి 54 గ్రాములు. ఈ పట్టీల కాస్ట్ వచ్చి 4750 అవుతుంది. అలాగే నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ మోడల్ పట్టీలు అంటే ఈ మూడు గుత్తులు వస్తాయి, చివర్లో వస్తాయి మూడు గుత్తులోని, ఉన్నదంతా ప్లెయిన్గా ఉంటుంది. వీటి వెయిట్ వచ్చి 36 గ్రాములు. అలాగే ఈ పట్టీల కాస్ట్ వచ్చి 3300 అవుతుంది. ఈ మోడల్ పట్టీలు అనమాట. వీటికి మువ్వలు రావు, అక్కడక్కడ పిందిల్లాగా వస్తాయి చూడండి. ఎనామిల్ పెయింట్. వీటి వెయిట్ వచ్చి 35 గ్రాములు. అలాగే ఈ పట్టీల కాస్ట్ వచ్చి 3200.
ఇక మోడల పట్టీలు అనమాట, వెడల్పుగా వస్తాయి, ఇట్లా మువ్వలు వస్తాయి, సౌండ్ రాదనమాట, ఎనామిల్ పెయింట్లు వస్తాయి. వీటి వెయిట్ వచ్చి 53 గ్రాములు. అలాగే కాస్ట్ వచ్చి 4700 అవుతుంది. ఇక మోడల పట్టీలు అనమాట, వీటికి మువ్వలు రావు, పిందిల్లాగా వస్తాయి, ఎనామిల్ పెయింట్లు. వీటి వెయిట్ వచ్చి 30 గ్రాములు. అలాగే వీటి కాస్ట్ వచ్చి 2850 రూపాయలు అవుతుంది. అలాగే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.